కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 16వ వచనము, లేక 15, 16 చదవండి. కాబట్టి
ఆత్మతో ప్రార్థన చేయుదును,
ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేతును,
మనసు ఆత్మ
ఆత్మతో పాడుదును, మనస్సుతోనూ పాడుదును.
మనసు పాడుదును. లేని యెడల నీవు ఆత్మ
లేని ఎడల నీవు ఆత్మతో స్తోత్రము చేసినప్పుడు ఉపదేశము పొందని వాడు
ఉపదేశం నీవు చెప్పుదాన్ని
నీవు చెప్పు దానిని గ్రహింపలేడు కనుక నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఆమేన్ అని వాడేలాగు పలుకును.
నీవు ఆమె వాడు ఎలా పలుకు?
నీవైతే బాగుగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నావు కానీ ఎదుటివాడు క్షేమాభివృద్ధి పొందడు. అది ఇక్కడ ప్రార్థన ఎలా చేయాలో మనకు నేర్పిస్తున్నాడు అపొస్తలుడైన పౌలు. ప్రార్థన ఎలా చేయాలో నేర్పిస్తున్నాడు. చాలా సంఘాల్లో ప్రార్థన ఎలా ఉంటుందంటే, ప్రార్థన చేయండి అని చెప్పగానే అందరూ ఒకేసారి ప్రార్థన ఎత్తేసుకుంటారు. ఒకేసారి అందరూ ప్రార్థన ఎత్తేసుకుంటే అదొక చేపల మార్కెట్లా తయారైపోద్ది. అది ఏ మార్కెట్? చేపల మార్కెట్. చేపల మార్కెట్లోకి వెళ్ళారా ఎప్పుడైనా? పురుషులు వెళ్తారు కదా. చేపల మార్కెట్ ఎలా ఉంటుంది? కూరగాయల మార్కెట్ ఎలా ఉంటుంది? గందరగోళం కింద ఉంటుంది కదా. కేకలేస్తూ ఉంటారు కదా వాళ్ళు, గందరగోళం కింద ఉంటుంది. ఏదేంటో అసలు అర్థం కానీ కాదు, మొత్తం అంత డిస్టర్బెన్స్ కింద ఉంటుంది, గందరగోళం కింద. ఏమండి, ప్రార్థన ఒకేసారి అందరూ ఎత్తుకోవడం కాదు. ప్రార్థన ఎలా చేయాలంటే ఒకళ్ళు చేస్తే మిగతా వాళ్ళు దాన్ని వివేచించాలి, అప్పుడు ఆమేనని చెప్పాలి. అదే నేర్పుతున్నాడు ఇక్కడ పౌలు, అదే నేర్పిస్తున్నాడు. ఎలా నేర్పుతున్నాడంటే చూడండి, ఇక్కడ ఎంతో స్పష్టంగా చెబుతాడు. దయవుంచి 7వ వచనం కానీ చదవండి. పిల్లని గ్రోవి గాని వీణೆ గాని నిర్జీవ వస్తువులు నాదమిచ్చినప్పుడు స్వరములలో భేదము కలుగచేయని ఎడల ఊదినదేదో మీటినదేదో ఎలాగూ తెలియును. అది ఇప్పుడు వాయిద్యాలు ఉన్నాయి కదా, వాయిద్యాలు వాయిస్తున్నప్పుడు వీణ వాయించావనుకోండి దాని సౌండ్ వేరు, ఫ్లూట్ వాయించామనుకోండి దాని సౌండ్ వేరు, క్యాషియో వాయించామనుకోండి దాని సౌండ్ వేరు.
వీణ వాయించను, ఓ వీణ వాయిస్తున్నారు అని మనకు అర్థం అవుద్ది. దాని యొక్క నాదమును బట్టి, దాని యొక్క స్వరమును బట్టి. ఫ్లూట్ వాయించామనుకోండి, ఓ ఇది ఫ్లూటు అని దాని నాదమును బట్టి, దాని స్వరమును బట్టి అది ఫ్లూటు అని చెప్పగలుగుతాం. క్యాషియో వాయించామనుకోండి, అది క్యాషియో అని దాని నాదాన్ని బట్టి చెప్పగలుగుతాం. హార్మోనియం వాయించాను, అది హార్మోనియం అని చెప్పగలుగుతాం. నిర్జీవ వస్తువులు అది మీటినప్పుడు, దాని స్వరం ఇచ్చినప్పుడు అది ఏ వస్తువో దాని స్వరాన్ని బట్టి మనం చెప్పగలుగుతున్నాం. అర్థమైందా? దాని స్వరాన్ని బట్టి మనం చెప్పగలుగుతున్నాం అని ఆ ఉపమానాన్ని చక్కగా పౌలు మనకు చెబుతూ, రండి కిందకి రండి ఇప్పుడు. మరియు బోర స్పష్టము కాని ధ్వని ఇచ్చినప్పుడు యుద్ధమునకు ఎవడు సిద్ధపడును? అది బోర స్పష్టమైన ధ్వని ఇవ్వకపోతే యుద్ధానికి ఎవడు సిద్ధపడతాడు? అంటే బోర స్పష్టమైన ధ్వని ఇవ్వాలి, అప్పుడు యుద్ధానికి సిద్ధపడతాడు అని చెబుతూ రండి. అలాగే అది మీరు స్పష్టమైన మాటలు నాలుకతో పలికితేనే కానీ పలికినది ఏదో ఎలాగు తెలియను. అది ఎలా పలకాలి? నాలుకతో స్పష్టముగా పలకాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు స్పష్టముగా పలకాలి. నాలుకతో స్పష్టంగా మాటలు రావాలి, స్పష్టముగా పలకాలి. అలా పలికితే అప్పుడు మీరు చూడండి, 16వ వచనంలో అన్నాడు, అలా పలికితే ఏమవుద్దంటే, నీవు స్తోత్రము చేసినప్పుడు ఉపదేశము పొందనివాడు. అంటే స్పష్టంగా పలక్కపోతే అవతల వాడు ఉపదేశము పొందలేడు. స్పష్టంగా పలకాలి, అందరికీ వినపడేలాగున స్పష్టంగా పలకాలి. చాలామంది ప్రార్థన చేస్తే ప్రార్థనకు ముందు ఏడుపు వచ్చేద్ది వాళ్ళకి. ఆ ఏడుపులో మొత్తం ఇదంతా కలిసిపోయి పాకం అయిపోయి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు, ఏం చెప్తున్నారో అర్థం కాదు. అమ్మా వింటున్నారా? వింటున్నారా? ఏడుపు ఈ మాటలు ఒకటైపోయి అసలు వాళ్ళు ఏడుస్తున్నారా ఏం చేస్తున్నారు అర్థం కాదు.
ఏడ్చి ఎప్పుడు ప్రార్థన చేయాలంటే, నువ్వు ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు నీ హృదయాన్ని బలంగా కుమ్మరించుకొని ఏడుస్తూ చెయ్యాలి. అక్కడ ప్రార్థన అది. సమూహంగా చేసినప్పుడు అవతల వాడు ఉపదేశం పొందాలి కనుక, వాడు కూడా ఆమేనని చెప్పాలి కనుక, ఏక మనస్సుతో ప్రార్థన చేయాలి కనుక స్పష్టంగా అర్థమయ్యే రీతిలో ప్రార్థన చేయాలి. అది నేర్చుకోవాలి. స్పష్టంగా అర్థమయ్యేలాగున ప్రార్థన చేయాలి. అదే చెప్పాడు అక్కడ. రండి, ఇప్పుడేం చెప్తున్నాడు? దయవుంచి 10వ వచనము 11 చదువునాను. 11, మాటల అర్థము నాకు తెలియకుండెని ఎడల మాటలాడు వానికి నేను పరదేశినిగా ఉందును, మాటలాడువాడు నాకు పరదేశిగా ఉండును.
మాట్లాడవానికి నేను పరదేశినిగా, మాట్లాడేవాడు
అది ఎలా ఉంటాడు? పరదేశి. ఇప్పుడు తమిళియన్ వచ్చి ఇక్కడ తమిళం మాట్లాడుతున్నాడు, మనకేమర్థం ఉంది? సాప్టచ్చా అంటాడు. సాప్టచ్చా అంటే తిన్నావా అని. ఇంకే వాంగ అంటాడు, ఇలా రా అంటాడు, ఉకారంగా అంటాడు, కూర్చో అంటాడు. ఇవన్నీ మనకి ఏమన్నా అర్థం అవుతాయా? అర్థం కావు. పరదేశిగా ఉంటాం అప్పుడు. ఏమండి? అంచేత ఆ మాటలు మనకు అర్థం కావాలంటే ఒకటే భాష అయి ఉండాలి. భాష అర్థమవుతేనే మనోడని అర్థం అవుద్ది, లేకపోతే పరదేశిగా ఉండిపోతాం అది కదా. వాడు పరదేశిగా ఉండిపోతాడు. అంచేత మాటలు అర్థం కావాలంటాడు. ఇంకా కింద చదవండి.
మీరు ఆత్మ సంబంధమైన
మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు కనుక సంఘమునకు కలుగు నిమిత్తము
ఆసక్తి సంఘమునకు క్షేమాభివృద్ధి అవి మీకు
అవి మీకు విస్తరించినట్లు ప్రయత్నం చేయండి అని చెప్పాడు. సరే, భాషతో మాట్లాడువాడు
అర్థము
అర్థము చెప్పు శక్తి కలుగుటకై ప్రార్థన చేయవాలి.
ప్రార్థన
భాషలతో మాట్లాడేవాడు ముందు అర్థం చెప్పాలి. వాడు అర్థం చెప్పకుండా భాషలు మాట్లాడకూడదు సంఘంలో. వాడు భాష మాట్లాడితే ముందు అర్థం చెప్పాలి. ఆ అర్థం గ్రహించడానికి ముందు వాడు ప్రార్థన చేయాలి. ఏం మాట్లాడో మనకు అర్థం చెప్పాలి. పౌలు చెప్తున్నాడు ఇవన్నీ మనకి. భాషతో మాట్లాడేవాడు, మీరు కృపావరాలు కోరుకోండి, కృపావరాలు లేవని అంటలేదు, కృపావరాలు కోరుకోండి, అడగండి, కృపావరాలు అవసరం మనకి. అయితే భాషలతో మాట్లాడేవాడు ముందు ఆ భాషలకు అర్థం చెప్పడానికి ముందు ఆ శక్తి రావడానికి ప్రార్థన చేయాలన్నాడు. ఒకవేళ అది లేకపోతే భాషలు మాట్లాడొద్దు అన్నాడు. నువ్వు మాట్లాడుకో కానీ సంఘంలో మాట్లాడొద్దు అన్నాడు. అది నువ్వు మాట్లాడుకో అన్నాడు.
కానీ అర్థం చెప్పేవాడు లేకపోతే వద్దన్నాడు. మీకు అర్థమవుతుంది కదా అని చెబుతూ రండి. దయవుంచి ఇప్పుడు ఈ మాట చదవండి. ఎన్నో వచనం? 14వ వచనము. ఇప్పుడు పౌలు అంటాడు, నేను భాషతో ప్రార్థన చేసిన ఎడల
నా ఆత్మ
నా ఆత్మ ప్రార్థన చేయును, కానీ నా మనస్సు ఫలవంతముగా ఉండదు.
నా మనస్సు
నా మనసు ఎలా ఉండదు? ఫలవంతముగా ఉండదు. నేను ఆత్మతో ప్రార్థన, భాషతో ప్రార్థన చేస్తాను, కానీ నా మనసు ఎలా ఉండదు? ఫలవంతముగా ఉండదు. చదవండి.
కాబట్టి ఆత్మతో
కాబట్టి ఇప్పుడు అంటాడు పౌలు, నేను ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును.
మనస్సుతోనూ ప్రార్థన చేతును.
పౌలు ఎలా చేస్తాడు? ఆత్మతోనూ చేస్తాడు, మనస్సుతోనూ చేస్తాడు ప్రార్థన పౌలు. తర్వాత మాట మళ్ళీ, ఆత్మతో నేను పాడుదును, మనస్సుతోనూ పాడుదును.
ఆత్మతో పాడుదును, మనస్సుతోనూ.
పౌలు ఆత్మతో ప్రార్థన చేస్తాడు, మనస్సుతోనూ చేస్తాడు. పౌలు ఆత్మతో దేవుణ్ణి స్తుతించగలడు, మనస్సుతోనూ స్తుతించగలడు. లేని ఎడల
నీవు ఆత్మ
నీవు ఆత్మతో స్తోత్రము చేసినప్పుడు
ఉపదేశం పొందినవాడు
ఉపదేశము పొందనివాడు
నీవు చెప్పుదాన్ని
అది నువ్వు చెప్పు దానిని వినలేడు కనుక.
ఆమె వాడు ఎలాగ పలుకు?
ఆత్మతో ప్రార్థన చేయడం అర్థం ఏంటి? ఇప్పుడు ఆత్మతో ప్రార్థన చేయడం అంటే అర్థం ఏంటి? లోపల చేసుకోవడం అదొక విధానం, ఆత్మతో చేస్తున్నానని భాషలతో చేసేయటం అదొక విధానం, భాషలతో చేసేయటం. మీకు అర్థమవుతుందా? ఇలా చేసినప్పుడు భాషలతో చేసేసాడు అనుకోండి వాడు, అవతల వాడు ఏం పొందడు? అది ఉపదేశం పొందనే పొందడు. పొందని వాడు ఇంకా ఆమెందని ఏం చెప్తాడు? ఒకవేళ వాడు చెప్పినా నిజంగా అది ఎలా ఉంటుంది? అది ఏదో అలవాటు ప్రకారం అనేసాడు కానీ ఇడేమి సరిగా వినలేదు. అది అంటే దేవుని సన్నిధిలో ఏం జరుగుతుంది? అలవాటు ప్రకారం కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది అలవాటు ప్రకారం. ఆఖరిని అందరూ ఆమెను అనేసారు అంతే, ఆమెను అనేసాడు అంతే. వాడు విని వివేచించి ఆమె నల్లా.
అలా జరగకూడదన్నాడు. అందుచేత నేను ఆత్మతోనూ ప్రార్థన చేస్తాను, మనసుతో కూడా చేస్తానని చెబుతూ ఆ మాటలు చెబుతూ అప్పుడు 16 అన్నాడు,
యెడల ఆత్మతో
లేని ఎడల నీవు ఆత్మతో స్తోత్రము చేసినప్పుడు ఉపదేశము పొందని వాడు నీవు చెప్పు దానిని గ్రహించలేడు కనుక నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఆమేనని వాడు ఎలాగూ పలుకును.
ఉపదేశం పొందువాడు చెప్పుదని నీవు కృతజ్ఞత చెల్లించు ఆమేన్ అని వాడు
నీవైతే బాగుగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నావు, కానీ ఎదుటివాడు క్షేమాభివృద్ధి పొందడు. అది నీవైతే బాగానే చెల్లిస్తున్నావు, కానీ ఎదుటివాడు క్షేమాభివృద్ధి పొందడు. ఎదుటివాడు క్షేమాభివృద్ధి పొందాలంటే ఒకటి, మాటను నాలుకతో స్పష్టముగా పలకాలి. అప్పుడు అవతల వాడు ఉపదేశము పొందాలి. అప్పుడు ఆడాక నామేనని చెప్పాలి. అది అంటే ప్రార్థన అందరికీ స్పష్టంగా వినబడాలి. నువ్వు చక్కగా ప్రార్థన అందరికీ వినబడేలాగా చెయ్యాలి, స్పష్టంగా పలకాలి, అవతల వాడు వివేచించాలి, అప్పుడు వాడు విని ఆమేనని చెప్పాలి. ప్రార్థించేవాడు అలా ప్రార్థన చెయ్యాలి, వినేవాడు ఏం ప్రార్థన చేస్తున్నారు వినాలి. ఏదో వాళ్ళు చేస్తున్నారు కదా అని నీ మనసు అటు ఇటు వెళ్ళిపోకూడదు, నీ వినాలి. అప్పుడు ఉదాహరణగా నేనే చేస్తున్నాను, పరిశుద్ధాత్మ తండ్రి గొప్ప దేవ, సంఘములో భయంకరమైన దుర్బోధలు వచ్చినాయి తండ్రి, సైతాను అబద్ధాలు తీసుకొచ్చి పెట్టాడు తండ్రి, బంధించు తండ్రి అన్నాను. అప్పుడు మీరు ఏమనాలి? బంధించు తండ్రి అని మనసులో అనాలి. మీరు నాతో ఏకీభించాలి. ఇదంతా మైండ్తో పోరాటం ఇది. బంధించు తండ్రి అనాలి మీరు కూడా. ఎక్కడా? మనస్సులో. ఆ వ్యాధిని స్వస్థపరచు తండ్రి అని అడిగాను అనుకోండి, తండ్రి స్వస్థపరచు తండ్రి అని మీరు ఏకీభవించాలి. నాకు నేను ప్రార్థన చేసుకెళ్తూ ఉంటే మీరు ఇలా కునుపాట్లు పడి అది కాదు, లేదా మనసు వదిలేసి అది కాదు. ప్రార్థన చేస్తుంటే ఎదుటి వ్యక్తి వినాలి, వివేచించాలి, బలంగా ఏకీభవించాలి. అది సైన్యం చేసే పని. యుద్ధం చేస్తున్నప్పుడు అందరూ బలంగా ఏం చేయాలి? ఏకీభవించాలి. ఒకడు వెళ్ళి కొడుతుంటే వీడు వెనక్కి పారిపోయాడు అనుకోండి, ఒకడు వెళ్ళి కొడుతున్నా వీడు పారిపోయాడు అనుకోండి, అక్కడ విజయం ఎలా కలుగుద్ది? వీడు కొడుతున్నప్పుడు ఏం చేయాలి? ఇంకొకడు కూడా వెళ్ళిపోవాలి, ఇంకొకడు వెళ్ళిపోవాలి.
కబడ్డీ ఆడుతున్నప్పుడు ఒకడు పట్టుకుంటాడు, వెనకాల అందరూ నుంచుంటే పరిస్థితి ఏంటి? వీడు అవతల లాక్కెళ్ళిపోతాడు అంతే ఒక్కడిని. ఒకడు పట్టుకోగానే ఏం చేయాలి? అందరూ మూసేయాలి. అలా ఒకడు ప్రార్థన చేస్తూ ఉండగా అందరూ ఏం చేయాలి? ఏకీభవించాలి. ఒకడు చేసేటప్పుడేమో క్లారిటీగా చేయాలి, స్పష్టంగా పలకాలి నాలుగుతో మాటలు, మిగిలిన వారు వినాలి. వాళ్ళు ఏదో చేస్తున్నారులే అని మన మైండ్ ఫ్రీగా వదిలేయకూడదు. ప్రార్థన 2 గంటలు చేస్తాం, 3 గంటలు చేస్తాము, మొత్తం మైండ్ పనిచేస్తూనే ఉండాలి, బలంగా పనిచేస్తూ ఉండాలి. వివేచించాలి, నీవు వివేచించి ఆమేనని చెప్పాలి, వినాలి. అది ప్రార్థన అంటే. సంతలకి అందరూ కేకలేయడం కాదు, ఇది ప్రార్థన అంటే. అప్పుడు అందరూ చేసినట్టు అవుతుంది ప్రార్థన. ఒకళ్ళు గట్టిగా చేస్తారు చక్కగాను, దాంతో అందరూ ఏకీవిస్తారు, ఆఖరిని అందరూ ఆమేనని చేత మొత్తం సంఘం కవర్ అయిపోద్ది. అది ప్రార్థన, అది పట్టు, అది సైతాన్ శక్తులు బంధించడం. మీకు అర్థమవుతుందా? అలా ప్రార్థన చేయాలి. మోకాళ్ళ మీద ఉండాలి. ఎలా ఉండాలి? భోజనానికి కూర్చోడు బాసిగిట్టేసి కూర్చోవడం కాదు, మోకాళ్ళ మీద ఉండాలి. మోకాళ్ళ మీద ఉండి ఒకళ్ళు ప్రార్థన చేస్తుంటే బంధించాలి, చీకటి శక్తులను పారద్రోలాలి. మనం ఎవరి ఎదుటన్నప్పుడు ఆకాశ మండలం ముందున దురాత్మలు బంధించబోతున్నాం. అది అలా బలంగా ప్రార్థన చేయాలి. అలాంటి ప్రార్థన మనం సమర్పించాలి. ఓకేనా? విషయం అర్థమైందా? అది అందుకని స్పష్టంగా పలకాలి, మాటలు చక్కగా రావాలి. ఓకేనా? రిపిటేషన్ ఉండకూడదు. ఒక మాటనే 10 సార్లు నాయన తండ్రి, నాయన తండ్రి, నాయన తండ్రి అది ఉండకూడదు. స్పష్టంగా పలకాలి. కొంతమంది ప్రార్థనలో ఇంక ఇదే పలికిందే పలుకుతూ ఉంటారు, టైం వేస్ట్ అయిపో పలికిందే పలుకుతారు, పలికిందే పలుకుతారు. పలికిందే పలకడం కాదు, అలవాటుతో కూడుకున్న ప్రార్థన కాదు. మనస్సు కేంద్రీకరించి ప్రార్థన చేయాలి, అలవాటుతో కూడుకున్న ప్రార్థన కాదు. చాలామంది మాట్లాడతారు కానీ మాటతో పాటు మనసు రాదు, ఏదో నోటంట పలికేస్తారు. అది కాదు, అది కాదు ప్రార్థన. అలవాటుతో కూడుకున్న ప్రార్థన కాదు. మనసు కేంద్రీకరించి నీ నోట స్పష్టంగా మాటలు రావాలి, బలంగా రావాలి, శక్తివంతంగా రావాలి. అది నాలుగుతో స్పష్టంగా పలకాలి.
అందుచేత అలా ప్రార్థన చేస్తే దేవుని ఎదుట ఉండాలి. ప్రార్థించే వాళ్ళు అలా ప్రార్థించాలి, మిగిలిన వారు వివేచించాలి, ఆమేనని గట్టిగా చెప్పాలి, చెప్పిన విన్నపాల మీద ఉండాలి. నేను ఏ విన్నపాలు చెప్తే అది చెయ్యాలి. మీకు అర్థమైందా? మొదటి రెండు అన్నాను, ఆ మొదటి రెండే చెయ్యాలి, ఆ తర్వాత ఇంకొకటి వాళ్ళు చేయాలి. ఇలా ఇలా చురుగ్గా ఉండాలి. సైనికుడు ఎప్పుడు చురుగ్గా ఉండాలి, అలా చెయ్యాలి. అప్పుడు అన్ని విషయాలు కవర్ అవుతాయి.